ఛత్తీస్గఢ్లో కామేశ్వర్ నిర్మలకర్ అనే ఒక వ్యక్తికి ఫోన్ వచ్చింది. నా పేరు పలానా, నేను నా భార్యని గర్భవతిని చేయాలనుకుంటున్నాను, కానీ నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి, చాలా ఒత్తిడికి గురైనట్లున్నాను, నా స్పెర్మ్ కౌంట్ చాలా తక్కువగా ఉందని డాక్టర్లు చెప్పారు. అలాంటి సమయంలో ఎంక్వైరీ చేస్తే నీ గురించి తెలిసింది, నీ స్పెర్మ్ కౌంట్ చాలా మంచిగా ఉందని డాక్టర్లు చెప్పారు నాకు. నువ్వు గనక మేడంని అంటే నా భార్యని గర్భవతిని చేస్తే నువ్వు ఊహించినంత డబ్బు ఇస్తాము అని ఆ ఫోన్ చేసినటువంటి వ్యక్తి ఈ కమలాకర్ని మభ్యపెట్టాడు. కమలాకర్ కూడా డబ్బు వస్తుంది, పైగా శృంగారం అనుభవించవచ్చు అనే ఉద్దేశంతో ఆనందంగా ఒప్పుకున్నాడు. అప్పటికే కమలాకర్కి కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. ఈ ఆర్థిక సమస్యల్నే చాలా మంది ఆసరాగా చేసుకుంటున్నారు. వాస్తవానికి ఆ ఫోన్ కాల్ అంతా కూడా ఫేక్, సైబర్ నేరగాల నుండి వచ్చినటువంటి ఫోన్ కాల్ అని అతడు గమనించలేకపోయాడు. చివరికి వాళ్ళు చేసినటువంటి ఆర్థిక నేరాల్లో కూరుకుపోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చేశాడు. ఛత్తీస్గఢ్లోని సక్రి అనే ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఈ కమలాకర్ నిర్మలకర్ అనే వ్యక్తిని వీళ్ళు టార్గెట్ ఎందుకు చేశారంటే ఇతనికి డబ్బు అవసరం, పైగా డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు అనే విషయాలు తెలుసుకున్నారు వాళ్ళ రెక్కీలో. మనకు తెలియకుండానే మన మీద చాలా మంది రెక్కీ చేస్తారని ఈ సంఘటన తెలియజేస్తుంది. అయితే ఆ యువకుడికి ఫోన్ చేసి ఈ విధంగా మభ్యపెట్టేసరికి అతడు ఒప్పుకున్నాడు. అతడి మీద అనేక బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేశారు. మొదట పోస్ట్ ఆఫీసులో తన మీద ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించారు. అందులో కొన్ని తప్పులు ఉన్నాయని ఇంకొక తప్పుడు పేరిచ్చి ఇంకొక అకౌంట్ ఓపెన్ చేయమన్నారు. అది కాకుండా అనేక బ్యాంకుల్లో మరికొన్ని అకౌంట్లు ఓపెన్ చేయించారు. ఆ ఓపెన్ చేసినటువంటి ప్రతి అకౌంట్లో కూడా వాళ్ళకి కావలసినటువంటి హవాలా చేసుకున్నారు. వాళ్ళకి కావలసినటువంటి డబ్బు వేసి ఆ డబ్బు ఇంకొక అకౌంట్కి బదిలీ చేయించుకున్నారు అన్నమాట. అంటే వీళ్ళు మొత్తం క్యాష్ ఆ అకౌంట్లో వేశారు. అంటే ఈ నల్లధనం అంతా కూడా కమలాకర్ నిర్మలకర్ అనే అకౌంట్లో వేశారు. దాన్ని ఇంకొక అకౌంట్కి మార్చుకున్నారు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క యాక్సెస్ కూడా వాళ్ళకి ఇచ్చేశాడు కమలాకర్, వాళ్ళు చెప్పినట్లుగా చేశాడు. అంతేకాకుండా అనేక ఏటీఎం కార్డులు కూడా తన ఇంటికి వచ్చేవట. Sakri police station incharge Vijay Chaudhary ఇచ్చినటువంటి సమాచారం మేరకు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సంఘటన ఇది. ఇదంతా కూడా అతన్ని వాట్సాప్ కాల్ ద్వారా ఇన్ని అకౌంట్లు కూడా ఓపెన్ చేసే విధంగా అతనికి తర్ఫీదు ఇచ్చారు. ఏ విషయం ఎలా చేయాలి, ఎక్కడ బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయాలి అన్నీ కూడా వీళ్ళు వాట్సాప్ ద్వారానే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరిగింది. అయితే కామేశ్వరికి ఒకరోజు పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు వెంటనే బ్యాంకుకి రావాలని. అక్కడ బ్యాంక్ అధికారులు తన యొక్క ఖాతాలు చూసి నిశ్చేష్టులైపోయి, నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నీ బ్యాంకులో విపరీతమైనటువంటి ధనం వస్తుంది, అది వేరే యొక్క అకౌంట్లోకి మారుతుంది, ఇదంతా కూడా హవాలా కనిపిస్తుంది, నువ్వు దీని గురించి వివరణ ఇస్తావా అని చెప్పడంతో అతడు భయపడిపోయాడు. తను అనేక రకాల నేరాల్లో కూరికిపోయాను అని అర్థమైంది. తను ఒక అమ్మాయిని గర్భవతిని చేయడానికే ఈ అకౌంట్లు ఓపెన్ చేశానని చెప్పుకోలేకపోయాడు. అలాగే డబ్బుకి ఆశపడి ఇదంతా చేశానని కూడా చెప్పుకోలేకపోయాడు. చెప్పుకోలేక నాలుగు రోజులు ఈ బ్యాంక్ వాళ్ళ నుండి వచ్చినటువంటి ఒత్తిడి, మరొక వైపు ఏమొచ్చేసి సైబర్ నేరగాళ్ళ నుండి వచ్చినటువంటి ఫోన్ కాల్స్, ఈ రెండింటి ఒత్తిడిని తట్టుకోలేక నాలుగు రోజుల తర్వాత అతడు ఉస్లాపూర్ గుట్కు అనే ఈ రెండు స్టేషన్ల మధ్య రైలు కింద పడి చనిపోయాడు. ఈ నాలుగు రోజులు అతడు పడే వేదన ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సైబర్ నేరగాళ్ళ విషయంలో మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం ఇది అనేది ఒకవైపు మాత్రమే. మనకి ఉద్యోగాలు ఇచ్చేవాడు జీతాలు ఇవ్వాలి, వేషాలు ఇచ్చేవాడు రెమ్యునరేషన్ ఇవ్వాలి. కానీ ఇక్కడంతా రివర్స్ లో జరుగుతుంది. ఉద్యోగాలు ఇవ్వడానికి మనమే డబ్బులు ఇస్తున్నాం, వేషాలు ఇవ్వడానికి కూడా మనమే డబ్బులు ఇస్తున్నాం. అంటే నటన కావచ్చు, అంటే సినిమా ఫీల్డ్ కావచ్చు. ఇక అనేక రంగాల్లో మోసాలు జరుగుతూ ఉన్నాయి. మనం ప్రతి ఒక్కరం కూడా ఈజీ మనీకి ఆశపడి ఎంతో డబ్బుని కోల్పోతున్నాం, జీవితాల్ని కోల్పోతున్నాం. మొన్నటి వరకు మన జీవితాల్ని బెట్టింగ్ యాప్లు నాశనం చేశాయి. వాటి నుంచి మనం ఇప్పటికీ కూడా బయటపడలేకపోతున్నాం. ఎంతో మంది వారి యొక్క పొలాల్ని, ఆస్తుల్ని, ప్రాపర్టీని అమ్మేశారు. మొత్తం అమ్మేసుకున్నా కూడా ఇంకా అప్పులు తీరనటువంటి వారు చాలా మంది ఉన్నారు. తప్పించుకు తిరుగుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇక ఎంతో మంది అవమానం పడుతూ కూడా బ్రతుకుతున్నటువంటి వారు ఉన్నారు. ఇలాంటి సైబర్ నేరగాళ్ళు చాలా ఉన్నాయి, చాలా వస్తున్నాయి. లింకులు ఓపెన్ చేయమని చెప్తారు, లేకపోతే మీ ఫోన్ పేకి మేము పొరపాటున డబ్బులు వేసేసాం, ఒక్కసారి మీరు చెక్ చేసుకుని రిటర్న్ పంపించండి అని కూడా చెప్తారు. ఎవరైనా అలాగ చేస్తే మీరు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవ్వండి, మేము వేస్తాం, లేదనుకుంటే నేను క్యాష్ ఇస్తాను మీరు తీసుకోండి అని చెప్పండి. లేదు నేను పలానా దూరంలో ఉన్నాను, ఆ మాత్రం అమౌంట్ కోసం నేను ఎలా వస్తాను అన్నాడు అనుకోండి, అయితే మేము పోలీసులకి ఆ డబ్బులు ఇచ్చేస్తున్నాం, పోలీసుల దగ్గర మీరు ఎప్పుడైనా వచ్చి తీసుకోండి అని కూడా చెప్పండి. ఇంక వాడు మీకు ఇంకెప్పటికీ ఫోన్ కూడా చేయడు. ఇవన్నీ కూడా మన అకౌంట్ నుంచి నగదుని తస్కరించడానికి చేసినటువంటి ఎత్తుగడలు. ఇప్పుడు మనం ఏదైతే పోలీసులు కావచ్చు, మన టెక్నికల్ టీం కావచ్చు, హ్యాకర్లు కావచ్చు, ఎటువంటి పరిష్కారం కనుగొన్న సైబర్ నేరగాళ్ళు మళ్ళీ కొత్త కొత్త నేరాలు చేయడానికి ప్రధాన కారణం మన చదువుకున్న వాళ్ళే. చదువు లేనటువంటి వారి జోలికి కూడా వాళ్ళు వెళ్ళలేరు, ఎందుకంటే వాళ్ళు ఏది కూడా వాళ్ళు చెప్పింది చేయలేరు. కాబట్టి మనమే డబ్బు ఆశతో ఈజీ మనీకి ఆశపడి, లేదనుకుంటే ఎవరైనా కొంతమంది వాళ్ళ యొక్క బ్లాక్ మనీని వేసుకుంటామంటే కమిషన్లకి ఆశపడి మనం మన పేరుని ఖాతాలు ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి నేరాల పరిగణలోకి వస్తాయి. కాబట్టి మనం ఏదైనా సరే ఆలోచించి చేసుకోవాలి. ఎవడు కూడా మనకి బహుమతులు ఇవ్వడు. మీకు బహుమతులు ఇస్తే మళ్ళీ వాడెందుకు డబ్బులు అడుగుతాడు? బహుమతుల పేరుతో ఎంతో మంది మోసపోయారు. ఇలాంటివన్నీ కూడా మనలాంటి వాళ్ళమే బలైపోతున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా ఇన్ని ప్రయత్నాలు చేసినా, పోలీసులు ఎంత చెప్పినా మన చెవికి మాత్రం ఎక్కడం లేదు. అమ్మాయిల విషయంలో మోసపోతున్నాం, అబ్బాయిల విషయంలో మోసపోతున్నాం, ఆర్థికంగా మోసపోతున్నాం. ఒకే దగ్గర కూరగాయలు కొనొద్దు, పలానోడి దగ్గర కొనొద్దంటే కొంటాం, బిర్యానీలు తినొద్దంటే తింటాం, కుక్క బిర్యానీ పెడుతున్నాడని తెలిసినా అక్కడికే వెళ్ళి తింటాం. మనలో ఉన్నటువంటి ఈ జాడ్యం పోనంత వరకు కూడా మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. Be careful. ఒకవేళ మీరు ఈజీ మనీ ఎవరికీ దొరకకుండా సంపాదించినా దాన్ని మీరు ప్రశాంతంగా అనుభవించలేరు. అది సమాజంలో గౌరవం లేనటువంటి డబ్బు. ఆ డబ్బుతో మీరు ఎన్ని దాన ధర్మాలు చేసినా లేదా ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుని సుఖం అనుభవించినా అది తాత్కాలికమే, అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు కష్టపడి సంపాదించేటటువంటి డబ్బు ఇచ్చే ఆనందం ఈ యొక్క చట్ట విరుద్ధంగా వచ్చేటటువంటి డబ్బు ఆనందాన్ని ఇవ్వలేదు. అవసరమైతే మరికొన్ని రోగాలను తీసుకొచ్చి మీకు పెడుతుంది. కాబట్టి ఇలాంటి వారు ఒకరెవరో సక్సెస్ అయ్యారని వంద మంది ఇలాంటి వాటిని అనుకరించకండి. కానీ మనకు తెలియకుండా వెయ్యి మంది ఇందులో నాశనం అయిపోయినటువంటి వారు ఉన్నారు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మన దేశంలో, ఇలాంటి నేరాలు చాలా ఉన్నాయి. కాబట్టి బీ కేర్ఫుల్. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.